నేను మీ నగేష్. ఒక ఊరి రాజు మరో ఊరికి బంటు అనే ఒక సామెత ఉంది. ఈ సామెత ఎందుకు చెప్తున్నానంటే, స్థానబలం, మనకు స్థానబలం లేని చోట ఎంత పెద్ద బలవంతులైనా కూడా ఏమీ చేయలేరు. ఇదే సామెత ఇప్పుడు మాజీ శాసనసభ్యులు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ jcprabhakarreddy గారికి అచ్చు అలాగే సరిపోయింది. ఎర్రగుంట్ల అంటే వైఎస్ఆర్ జిల్లా ఎర్రగుంట్ల మండలం కలమల దగ్గరున్న రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు నుంచి బూడిద తీసుకొని పోయే కాంట్రాక్టుకు సంబంధించి jcprabhakarreddy, స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి వర్గాల మధ్య 2 రోజులుగా చెలరేగుతున్న వివాదం అటు ఎర్రగుంట్లలోనూ ఇటు కలమలలోనూ తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు నెలకొల్పింది. ఒకవైపేమో jcprabhakarreddy గారు తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు, ఇటువైపేమో స్థానిక శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీకి చెందిన శాసనసభ్యుడు. సో దివాకర్ రెడ్డి గారి కుటుంబీకులు, ప్రభాకర్ రెడ్డి గారి మనుషులు జమ్మలమడుగు నియోజకవర్గంలోని ఎర్రగుంట్లకు వచ్చి rtpp నుంచి ఉచిత బూడిద ఎత్తుకొని పోవాలంటే మేము ఇలాంటి పరిస్థితుల్లో కూడా అంగీకరించము, స్థానికంగా మేము చెప్పిందే జరగాల, ఇది కాదని ప్రభాకర్ రెడ్డి మనుషులు కానీ వాళ్ళ వాహనాలు కానీ వస్తే వాళ్ళ వాహనాలను ధ్వంసం చేస్తాం, మనుషులను చితగ్గొడతామని చెప్పేసి ఆదినారాయణ రెడ్డి కుటుంబీకులు వాళ్ళ మద్దతుదారులు గట్టిగా భీష్మించుకొని కూర్చున్నారు. దీంతో నిన్న బూడిద ఎత్తుకొని పోవడానికి రావాల్సిన jcprabhakarreddy గారి వాహనాలు ఎర్రగుంట్లకు రాలేదు. ఈ నేపథ్యంలో ప్రభాకర్ రెడ్డి గారు కడప ఎస్పీకి ఒక లెటర్ రాశారు. ఆదినారాయణ రెడ్డి మద్దతుదారులు వాళ్ళ కుటుంబీకులు అదానీ సంస్థ కార్యాలయం మీద దాడి చేసి వాళ్ళ సిబ్బంది మీద కొడితే ఊరుకున్నారేమో కానీ మా మనుషుల జోలికి కానీ మా వాహనాల జోలికి కానీ వస్తే తీవ్రంగా ప్రతిస్పందన ఉంటుంది. శాంతి భద్రతల సమస్య ఏర్పడితే దానికి కారణం పోలీసులే అవుతారు, శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి గారే అవుతారు. మేము చూస్తూ కూర్చోము, మా వాహనాలు ఆర్టీపీపీకి వస్తాయి, బూడిద ఎత్తుకొని పోతాయి, దీనికి ఏమైనా జరిగితే పోలీసులు ఆదినారాయణ రెడ్డి గారే బాధ్యత వహించాలి, మా వాహనాలు అయితే వస్తున్నాయని చెప్పేసి ఎస్పీ గారికి లెటర్ రాశారు. అన్న విధంగానే ఈరోజు 9 ట్యాంకర్లను rtpp నుంచి బూడిద ఎత్తుకొని పోయేదానికి పంపించారు. సో ముందుగానే చెప్పినట్లు ఆదినారాయణ రెడ్డి వాళ్ళ మద్దతుదారులు rtpp దగ్గర ప్రభాకర్ రెడ్డి గారి వాహనాలను నిలేశారు. ఆ వాహనాలు బూడిద ఎత్తుకొని పోకుండా ఉండేదానికోసం చేయాల్సిన పనులన్నీ చేశారు. ఆ వాహనాలను అసలు ఆర్టీపీపీలోకే ఎంటర్ చేయలేదు. దీంతో ప్రభాకర్ రెడ్డి గారికి ఏం చేయాలనో అర్థం కాలేదు. ఒకవైపేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద సీరియస్గా ఉన్నారని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇంకోవైపేమో జమ్మలమడుగు స్థానిక శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి గారు ఆయన బలం అక్కడ చాలా ఉంది. ఆయన్ను కాదని స్థానికంగా ఏమీ చేసుకోలేని పరిస్థితి jcprabhakarreddy గారిది. దీంతో ఈరోజు పంపిన వాహనాలను jcprabhakarreddy గారి మనుషులు అక్కడే ఆపాల్సి వచ్చింది. ఇప్పటి వరకు అంటే ఈ సాయంత్రం 6 గంటల వరకు కూడా ఆదినారాయణ రెడ్డి మద్దతుదారులు jcprabhakarreddyకి చెందిన వాహనాలను ముందుకు ఒక అడుగు కూడా కదిలీకుండా అలాగే ఆపేశారు. చూడాలి మరి ఈ ఇద్దరి మధ్య నెలకొన్న బూడిద పంచాయతీ, బూడిద వివాదం ఏ రకమైన మలుపుకు దారితీస్తుంది. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఎంటర్ అయినారని చెప్పేసి tdp దాని అనుకూల సోషల్ మీడియాలో పోస్టులు పోతూ ఉన్నాయి. అయితే క్షేత్రస్థాయిలో చూస్తే ఆ ప్రభావం, ఆ పరిస్థితులు ఏమీ కనిపించట్లేదు. ఆదినారాయణ రెడ్డి గారు మాకు తెలియకుండా నేను ఇక్కడ లోకల్ శాసనసభ్యుని, jcprabhakarreddy అయినా జేసీ దివాకర్ రెడ్డి అయినా నేను చెప్పినట్లే వినాలా, నేను చెప్పినట్లే చెయ్యాలా, నన్ను కాదని ఇక్కడ ఏమి చేసేదానికి అస్సలు అవకాశం ఇవ్వనని చెప్పి గట్టిగా పట్టుబట్టుకున్నారు. దీంతో ఈరోజు ఆదినారాయణ రెడ్డి మద్దతుదారుడు సంజీవ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతా, ప్రభాకర్ రెడ్డి కాదు ఇంకా ఎవరు వచ్చినా కూడా మా నియోజకవర్గంలో బూడిదను ఉచితంగా ఎత్తుకొని పోయేదానికి ఇక్కడి నుంచి rtpp నుంచి తీసుకొని పోయి తాడిపత్రి నియోజకవర్గంలోని సిమెంట్ ఫ్యాక్టరీలకు ఇవ్వడానికి ఎలాంటి పరిస్థితుల్లో మేము అంగీకరించము. ఇది పంచాయతీ తెగాలంటే 50% ప్రభాకర్ రెడ్డి గారి మనుషులు, 50% మేము చేసుకుంటేనే ఈ పంచాయతీ తెగుతుంది. లేకుంటే గిన ప్రభాకర్ రెడ్డి గారు కాదు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ మమ్మల్ని కాదని ఏమీ చేయలేరని చెప్పేసి మీడియాతో కాసేపటి క్రితం మాట్లాడుతూ చెప్పారు. దీంతో ప్రభాకర్ రెడ్డి గారి ప్రతిచర్య మేము చేస్తామన్నారు కదా, ఈ ప్రతిచర్య ఎలా ఉంటుంది? ఆదినారాయణ రెడ్డి గారు ఇదే రకంగా పట్టుబట్టి ప్రభాకర్ రెడ్డి గారిని నిరోధించగలుగుతారనేది ఇప్పుడు ఆసక్తికరమైన అంశంగా మారింది.